హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఈవినింగ్ టీ టైం స్నాక్ లాగా తినే కొన్ని రకాల స్నాక్స్ రెసిపీస్ని చూపిస్తున్నానండి. ఒక్కసారి స్టోర్ చేసుకుంటే మనకి నెల రోజుల పైనే నిల్వ ఉంటాయి. అన్నిటినీ చాలా తక్కువ టైంలోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ చెక్కప్పడాలు అయితే అచ్చం మనకి బయట మార్కెట్లో కొన్నట్టుగానే ఉంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇవే కాకుండా మన ఛానల్లో మరికొన్ని స్నాక్స్ రెసిపీస్ ఉన్నాయండి. దీపావళికి ఈజీగా తయారు చేసుకునే చక్కెర పార, ఇంకా గోధుమ పిండితోటి బాదుషాలు కూడా ఉన్నాయండి. అన్నీ కూడా ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒక్కసారి చూడండి. ముందుగా మురుకులని తయారు చేయడం చూద్దాము. పిండిని కలుపుకోవడం కోసం మిక్సింగ్ బౌల్ ఒకటి పెట్టుకుని అందులోకి 2 కప్పుల జల్లించిన పొడి బియ్యం పిండిని తీసుకోవాలి. ఇందులోకి అరకప్పు పుట్నాల పప్పు, అంటే మనం చట్నీ చేసుకుంటాం కదండి, ఆ పప్పుని మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తగా మిక్సీ చేసుకుని ఒకసారి జల్లించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకుని 1 టేబుల్ స్పూను కారం వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు నువ్వులను వేసుకోవాలండి. నువ్వులు అనేవి ఫ్రై చేసినవి కాదు, పచ్చివే. ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు గోరువెచ్చటి నూనెని వేసుకుని కలుపుకోవాలి. నూనె ప్లేస్లో మీరు బటర్ కానీ లేదంటే కరిగించిన నెయ్యిని కానీ వేసుకుని కలుపుకోవచ్చండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లని వేసుకుని పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. నీళ్లు మరీ ఎక్కువ పట్టవండి, చూసి కలుపుకోవాలి. ఈ విధంగా పిండిని కలిపి రెడీ చేసుకోవాలి. పిండిని ఏమీ నానబెట్టనవసరం లేదండి, అప్పటికప్పుడు మనం మురుకులు వేసేసుకోవచ్చు. అడుగున డిజైన్ ఉన్న ప్లేట్ పెట్టుకుని పైన కొద్దిగా ఆయిల్ రాసుకుని అప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పిండిని కొద్ది కొద్దిగా మురుకులు గొట్టానికి సరిపడినంత పిండిని పెట్టుకుని గరిటెని ఇలా రివర్స్ చేసుకుని మురుకులను వేసుకోవచ్చండి. లేదంటే డైరెక్ట్గా ఆయిల్లోనైనా మురుకులను వేసుకోవచ్చు. డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని మురుకులను వేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. అన్నింటినీ ఇదే విధంగా ఫ్రై చేసుకుని తీసుకోవాలి. ఒకసారి చేసి పెట్టుకుంటే నెల 2 నెలల పైనే నిల్వ ఉంటాయండి. పుట్నాల పప్పు వేసాము కదా, గుల్లగుల్లగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు మరమరాల మిక్చర్ని చూద్దాము. చాలా సింపుల్గా డీప్ ఫ్రై లేకుండా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక పులుసు గరిటెతోటి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడవ్వాలండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక 2 స్పూన్ల వరకు వేరుశనగ గింజలను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి మరొక 2 స్పూన్ల జీడిపప్పుని వేసుకుని జీడిపప్పుని కూడా ఫ్రై చేసుకుని మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. అలాగే 2 స్పూన్ల పుట్నాల పప్పుని కూడా వేసుకుని ఫ్రై చేసుకుని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని తడి లేకుండా కడిగి ఆరబెట్టుకున్న 4 రెమ్మల కరివేపాకుని వేసుకుని ఫ్రై చేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు మరొకసారి స్టవ్ ఆన్ చేసుకుని ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని మరమరాలని వేసుకోవాలి. మరమరాలని మాడకుండా కలుపుతూ క్రిస్పీగా అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలి. 1-2 నిమిషాల్లోనే మరమరాలు క్రిస్పీగా వేగుతాయండి. ఈ విధంగా పట్టుకుని చూస్తే పౌడర్ లాగా అవ్వాలి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న వీటిని మిక్సింగ్ బౌల్లోకి తీసుకుని రుచికి తగినంత సాల్టు, ఒక అర స్పూను కారం వేసుకుని పావు స్పూను పసుపుని వేసుకుని వేయించి పౌడర్ చేసి పెట్టుకున్న జీలకర్ర పొడిని వేసుకుని కలుపుకోవాలి. మిక్స్చర్లోకి వేయించిన జీలకర్ర పొడి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా మరమరాల మిక్స్చర్ రెడీ అయింది. ఇందులో మీరు ఎండు కొబ్బరి ముక్కల్ని ఫ్రై చేసుకునైనా వేసుకోవచ్చు. ఇప్పుడు చెక్క అప్పడాలని చూద్దాము. కప్పులోకి వాటర్ తీసుకుని 2 టేబుల్ స్పూన్ల సగ్గుబియ్యం, 2 టేబుల్ స్పూన్ల శనగపప్పుని వేసుకుని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వల్ల చెక్కప్పడాలు ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు సగ్గుబియ్యం అనేది పేలకుండా ఉంటుందండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకుని మిక్సీ జార్లోకి పొట్టు తీసేసిన 4 వెల్లుల్లి, ఒక అంగుళం అల్లం ముక్కని వేసుకోవాలి. కారానికి తగినట్లుగా పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఒక 2 రెమ్మల కరివేపాకు, ఒక అర స్పూను జీలకర్రని వేసుకుని ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు పిండిని కలుపుకోవడం కోసం ఒక గ్లాసు పొడి బియ్యం పిండిని తీసుకోవాలి. మిక్సీ చేసి పెట్టుకున్న అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకోవాలి. నానబెట్టుకున్న శనగపప్పు, సగ్గుబియ్యాన్ని వాటర్ లేకుండా వేసుకోవాలండి. 2 టేబుల్ స్పూన్ల పచ్చి నువ్వులు, ఇంకా రుచికి తగినంత సాల్ట్ వేసుకుని 1 టేబుల్ స్పూను బటర్ని వేసుకోవాలి. బటర్ ప్లేస్లో మీరు కరిగించిన నెయ్యిని కానీ లేదంటే గోరువెచ్చటి నూనెని కానీ వేసుకోవచ్చండి. బటర్ వేయడం వల్ల చెక్కప్పడాలు గుల్లగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు ఈ పొడి పిండినంతా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి గోరువెచ్చటి నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. గోరువెచ్చటి నీళ్లు వేయడం వల్ల క్రిస్పీగా చాలా టేస్టీగా గుల్లగా వస్తాయండి. పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత వీడియోలో చూపించినట్లుగా ఒక నిమిషం పిండి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. బియ్యం పిండి వాటర్ని పీల్చుకుని ఈ విధంగా సాఫ్ట్గా అవుతుందండి. ఇప్పుడు ఈ పిండిని ఒక్క 10 నిమిషాల సేపు నానబెట్టుకుని 10 నిమిషాల తర్వాత చెక్కప్పడాలు చేయడానికి చిన్న చిన్న బాల్స్ లాగా తయారు చేసుకోవాలి.
ఇప్పుడు వీటిని బటర్ పేపర్ మీద కానీ లేదంటే తడి క్లాత్ మీద అయినా అప్పడాల కింద ఒత్తుకోవచ్చండి. ఫ్లాట్గా ఉండే కప్పుని కానీ గ్లాస్ కానీ తీసుకొని ఒత్తుకోవచ్చు. ఇప్పుడు పిండి ముద్దల్ని తీసుకొని బటర్ పేపర్ ఫోల్డ్ చేసుకుని వీడియోలో చూపించిన విధంగా అప్పడాలని ఒత్తుకోవాలి. చేతులకి ఆయిల్ రాసుకునైనా చెక్కప్పడాలని మనం తయారు చేసుకోవచ్చండి. ఇలా అన్నింటినీ తయారు చేసుకున్న తర్వాత పిండి డ్రై అయిపోకుండా ఒక షీట్ని కవర్ చేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ మీడియం హీట్లో ఉండగా వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఇలా నూనె బుడగలు తగ్గితే ఫ్రై అయినట్లండి. అన్నీ మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని హైలో పెంచినట్లయితే పైన రంగు వస్తాయి, లోపల మెత్తగా ఉంటాయండి. అన్నింటినీ సమాన రంగులో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. గుల్లగుల్లగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక్కసారి చేసి పెట్టుకుంటే 2 నెలల పాటు నిల్వ ఉంటాయి. చాలా బాగుంటాయండి. చూసారు కదండి చెక్కప్పడాలు. మీకు నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు అటుకుల మిక్స్చర్ని తయారు చేయడం చూద్దాము. ఇందుకోసం మందంగా ఉండే అటుకులని తీసుకుంటే అటుకుల మిక్స్చర్ చాలా బాగుంటుందండి. డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడిగా ఉండగా ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ అటుకులని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ తక్కువ హీట్లో ఫ్రై చేసుకుంటే అటుకులు నూనె పీల్చేస్తాయండి. హై ఫ్లేమ్లో పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత అటుకుల్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పావు కప్పు వేరుశెనగ గింజలు, పావు కప్పు గులశనగపప్పు, 2 స్పూన్ల జీడిపప్పు వేసుకుని ఫ్రై చేసుకుని అటుకుల ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా 4 రెమ్మల కరివేపాకును కూడా వేసుకుని ఫ్రై చేసుకుని అటుకుల మిక్చర్లోకి వేసుకోవాలి. ఈ విధంగా అటుకుల్ని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు వేయించి పౌడర్ చేసి పెట్టుకున్న జీలకర్ర పొడి, ఇంకా రుచికి తగినట్లుగా కారం, ఒక పావు స్పూను పసుపు, రుచికి తగినట్లుగా సాల్ట్ కూడా వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ అటుకుల మిక్స్చర్ని ఈ విధంగా తయారు చేసుకుని గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే మనకి నెల రోజుల పైనే నిల్వ ఉంటుందండి. ఈ అటుకుల మిక్చర్లో స్పెషల్గా తయారు చేసుకోవాలనుకుంటే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమాటా తరుగు, కొత్తిమీర తరుగు, కొద్దిగా నిమ్మరసం వేసుకుని తింటే అప్పటికప్పుడు బండి మీద మిక్చర్ టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆకు పకోడీని తయారు చేయడం చూద్దాము. ప్లేట్లోకి జల్లెడ పెట్టుకుని 2 కప్పుల పొడి బియ్యం పిండిని తీసుకోవాలి. అరకప్పు శనగపిండి లేదంటే పుట్నాల పప్పుని మిక్సీ చేసుకునైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు రుచికి తగినంత సాల్టు, 2 స్పూన్ల బటర్ కానీ లేదంటే కరిగించిన నెయ్యి లేదంటే నూనె కానీ వేసుకోవచ్చండి. ఒక అర స్పూను నల్ల జీలకర్ర, అర స్పూను వాముని వేసుకోవాలి. వాము వేయడం వలన చాలా టేస్టీగా ఉంటుందండి. చిటికెడు పసుపు, హాఫ్ టేబుల్ స్పూను కారం వేసుకోవాలి. ఇలా బటర్ వేయడం వలన క్రిస్పీగా గుల్లగుల్లగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుని కలుపుకోవాలి. వాటరు చల్లటివేనండి, వేడి నీళ్లు కాదు. పిండిని వీలైనంత సాఫ్ట్గా కలుపుకోవాలి.
ఈ పిండిని ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే ఆకు పకోడీలు అంత గుల్లగా వస్తాయండి. ఈ విధంగా కలుపుకుని పిండిని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు జంతికల గొట్టంలో ఆకు పకోడీల ప్లేట్ని పెట్టుకుని జంతికల గొట్టానికి చుట్టూ కొంచెం నూనె రాసుకుని కొంచెం కొంచెం పిండి ముద్దల్ని పెట్టుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. మిగిలిన పిండి డ్రై అయిపోకుండా మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడిగా ఉండగా ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఆకు పకోడీలని వేసుకోవాలి. వెంటనే గరిటెతోటి తిప్పకుండా పై లేయర్ కొద్దిగా డ్రైగా అయిన తర్వాత రెండు వెంపులా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకుని పక్కకు తీసుకోవాలి. రెండవసారి ఫ్రై చేసినప్పుడు ఆయిల్ని మరికొంచెం కాగనిచ్చి ఆ తర్వాత ఫ్రై చేసుకుంటే సమానంగా వేగుతాయండి. ఈ విధంగా ఆకు పకోడీలని ఫ్రై చేసుకుని చల్లారిన తర్వాత గాజు సీసాలో కానీ స్టీల్ డబ్బాలో కానీ పెట్టుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటాయి. ఇప్పుడు కార్న్ఫ్లెక్స్ మిక్చర్ని చూద్దాము. ఇందుకోసం 100 గ్రాముల కార్న్ఫ్లెక్స్ని తీసుకుంటున్నానండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడిగా ఉండగా ప్యాన్కి సరిపడినన్ని కార్న్ఫ్లెక్స్ వేసుకుని హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని తగ్గించినట్లయితే ఆయిల్ పీల్చేస్తాయండి. ఇలా ఫ్రై చేసిన వీటిని ఒక వెడల్పాటి ప్యాన్లోకి కానీ కంచంలోకి కానీ తీసుకోవాలి. ఇప్పుడు 100 గ్రాముల కార్న్ఫ్లెక్స్కి పావు కప్పు వేరుశెనగ గుళ్ళని వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా వేరుశెనగ గుళ్ళు వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బాదంని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మీరు ఇందులోకి జీడిపప్పును కూడా వేసుకుని ఫ్రై చేసుకోవచ్చండి. ఇలా వేగిన వేరుశెనగ గింజలు ఇంకా బాదంని కార్న్ఫ్లెక్స్ ప్లేట్లోకి తీసుకోవాలి. ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు గుల్లశనగపప్పుని వేసుకుని వీటిని కూడా మిక్చర్లో వేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 స్పూన్ల వరకు కిస్మిస్లను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కిస్మిస్లు వేసేటప్పుడు తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. మధ్య మధ్యలో స్వీట్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు 4 రెమ్మల కరివేపాకుని వేసుకుని ఫ్రై చేసుకుని వీటిని కూడా కార్న్ఫ్లెక్స్లో వేసుకుని ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ని వేసుకోవాలి. కొద్దిగా పసుపు, ఒక అర స్పూను కారం, వేయించి పౌడర్ చేసి పెట్టుకున్న పావు స్పూను జీలకర్ర పొడిని వేసుకుని కలుపుకుంటే మిక్స్చర్ చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదండి కొన్ని రకాల స్నాక్స్ రెసిపీస్ని ఏ విధంగా ప్రిపేర్ చేసామో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.